Welcome back to our channel.
కానీ మన వీడియోలో ఎందుకు పోవడం లేదు అర్థం కాదు.
ఎందుకు పోవడం లేదు? అంత నీట్గా చేసినా, అంత బాగా చేసినా మా వీడియోస్ పోవడం లేదండి. ఏ మిస్టేక్ ఉందో మీరు చెప్తేనే కదా మాకు కూడా తెలిసేది. అది సరిదిద్దుకుంటాం మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ ఈరోజు వచ్చేసి క్యారెట్ హల్వా అయితే చేస్తున్నాను. పీసెస్ చేసి చూపిస్తాను మీకు. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ
అంటే బర్ఫీ అంటే హల్వా టైప్ చేసి పీసులు కట్ చేస్తావు.
పీసులు కట్ చేస్తా.
సేమ్ హల్వా టైప్ అంటే దాన్ని
ఒకసారి హల్వా చేసినాం కదా, ఇప్పుడైతే పీసెస్ అయితే చేసుకుందాం.
అంటే అలాగే కట్ చేసి వేస్తావా, మిక్సీకి వేసి జ్యూస్ తీస్తావా?
కార్న్ఫ్లోర్ వేసేసి మిక్సీకి వేసి జ్యూస్ తీద్దాం.
ఒకసారి అలానే వేసినావు కదా.
ఇలానే తురిమి చేసుకున్నాం కదా, ఇప్పుడు అలా కాకుండా వేరే చేద్దాం కొద్దిగా.
మళ్ళా మిక్సీకి పట్టి దాన్ని రసం తీసి చేసేస్తావు.
ఇక్కడ రసం తీయాలి. నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ క్యారెట్ అయితే తీసుకున్నానండి. ఇలా చెక్కు తీసుకుందాం ఫస్ట్.
అంటే చెక్కు పైన పీస్ ఉంటుందనే, పీస్ టైప్ ఉంటుంది కదా.
ఇది తీసుకోవాలి. ఎంత ఫ్రెష్గా ఉన్నా ఇది తీసుకుంటే కొంచెం మనకు బాగుంటుంది. ఇలా మొత్తం చెక్కు తీసుకోవాలండి. అక్కడ సైడ్ అయితే క్యారెట్ బాగా రెడ్గా ఉంటుంది. హల్వా క్యారెట్ అంటే వేరే ఉంటుందంట.
అవును, చూస్తాను నేను కూడా.
ఇక్కడ మన సైడ్ దొరకదు అది.
మన సైడ్ దొరకదు.
అక్కడ సిటీస్లో అయితే దొరుకుతుంటుంది. ఇక్కడ మన సైడ్ కర్నూలులో కూడా లేవనుకుంటా.
ఒక వీడియోలో చూసినాను నేను కూడా. ఏమో తెలియదు.
అక్కడ హైదరాబాద్ ఆ సైడ్ అయితే దొరుకుతుండే చూడు, బాగుంటుంది దాంతో చేస్తే హల్వా.
ఫుడ్ కలర్ వేసే పని ఉండదు. ఫుడ్ కలర్ వేసే పని ఉండదు అనమాట. రెడ్గా ఉంటుంది అది.
ఇంకా బాగా రెడ్ కలర్గా ఇంకా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే పీసెస్ కట్ చేసుకుందాము. మనం మిక్సీకి వేసాం కాబట్టి ఇంకా కొంచెం పెద్దగా ఉన్నా పర్వాలేదు. అన్నీ ఈ సైజులో.
ఎలికత్తి తీసుకోవాలి చుట్టూ ఊరిని.
మేము ఇంకా చాకుతో కొంచెం అలవాట్లేదు.
చాకు అలవాటు లేదు ఏడుంది. మళ్ళీ అందుకనే ఎలికత్తి అయితే ఫాస్ట్గా అయిపోతుంది.
ఆ ఎలుకత అయితే తొందర తొందరగా అవుతుంది.
ఇప్పుడైతే ఇలాగ కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. మిక్సీకి వేసి పేస్ట్ అయితే పట్టుకోవాలి మనం ఫస్ట్గా.
అంటే వాటర్ లేదా?
వేయాల.
వాటర్ వేసే పట్టాలా, లేదంటే ఎట్లా వస్తాయి వాటర్?
ఫస్ట్ కొంచెం ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసి వాటర్ వేస్తాం.
వాటర్ వేస్తే
వాటర్ వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడుగా బాగా స్మూత్గా గ్రైండ్ అయిందిగా. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక స్ట్రైనర్తో వడబోసుకోవాలి. ఇలా మొత్తం స్ట్రైనర్తో ఇలా వడబోసుకుంటే బాగా మనకు రసం దిగుతుంది.
ఇట్లా పిండి చేత
ఇలా అయితే చేతితో అయితే ప్రెస్ చేసుకుంటే ఒత్తుకోవాలండి. ఇంకా ఈ పిప్పి కూడా మళ్ళీ ఇంకొకసారి అయితే వేసుకుందాము. ఇంకా ఇవి కూడా మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మిగిలిన క్యారెట్ ముక్కలు ఇలా కచ్చపచ్చగనక వాటర్ వేస్తే బాగా స్మూత్గా గ్రైండ్ అవుతుంది. ఫస్ట్ వేయకుండా వాటర్. మళ్ళీ ఇదంతా ఒకసారి వేసుకుందాము మిక్సీకి.
ఇంకోసారి వేసి పరిచేది.
మళ్ళీ ఇంకొకసారి వేసి ఉడకదు.
పిల్లలు ఎలాగో తినరు క్యారెట్. ఈ విధంగా అంటే బెల్లం వేస్తున్నావా చక్కెరనా? బెల్లమా చక్కెర?
చూద్దాం, అప్పుడే చక్కెర కానీ బెల్లం కానీ వేద్దాం.
బెల్లం అయితే మంచిది కదా అనేసి నేను అన్నా.
చూద్దాం. నాకు ఇంత అయితే రసం వచ్చింది చూడగా.
అంత పిండి బాగా చేతే ఎట్లా?
పిండుతుంది.
అట్లా కాదు, ఇట్లా.
మనకది ఎట్లా వస్తుంది చూడు, రాదు.
అట్లా అట్లే అట్లే దాంట్లో రాదు.
ఎంతసేపు ఉన్నా మనం ఇలా ప్రెస్ చేసుకొని ఒత్తుకోవాలి.
చేతితో అయితే
అది స్మూత్గా ఉంటుంది కదా, చేతి జారిపోతుంది.
క్లాత్ అయితే బాస్.
బట్ అయితే ఇప్పుడైతే నేను చక్కెర పాకం పట్టడానికి కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఒక తీగ పాకం వస్తే చాలు. కప్పున్నర షుగర్ అయితే వేసుకున్నా. అలాగే ఒక కప్పు వాటర్ వేసుకుందాం.
అంటే ఊరికే షుగర్ కరిగితే అయిపోయా.
కరిగి ఒక తీగ పాకం వస్తే ఇప్పుడు క్యారెట్ రసం వేసుకుందాం.
క్యారెట్ రసం తీసినా కాబట్టి తొందరగా అయిపోయాలి. క్యారెట్ అయితే ఉడకల్లా, టైం ఎక్కువ.
టైం ఎక్కువ. ఇక్కడైతే మళ్ళీ ఫిల్టర్ చేస్తున్నానండి, ఎందుకంటే స్ట్రైనర్లోది కొంచెం ఎలాగో పోయింటుంది క్యారెట్ అది మనకు. చూడు ఇంత దిగింది. డబల్ ఫిల్టర్ వేస్తే ఇప్పుడైతే మనకు ఇక్కడ పాకం అయితే ఉడుకుతుంది కదా, కొంచెం ఇందులోకి కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాము, ఒక 3 స్పూన్స్.
కొద్దిగా వెడల్పు ఉంటుంది. అంటే ఒకేసారి క్యారెట్ రసంలోకి వేసి వేస్తున్నావు. సపరేట్ కూడా వేసుకోవచ్చు కదా.
సపరేట్ కూడా వేసుకోవచ్చు, ఇంకా దీంట్లోనే కలిపేసుకొని వేసుకుందాం.
కొంతమంది సపరేట్ వాటర్ వేసి కలుపుకొని పెట్టుకుంటారు.
సపరేట్ కూడా వేయచ్చు. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుందాం.
చెక్ చేయ మళ్ళీ ఒకసారి తెలుస్తాయి కదా.
చెక్ చేస్తాను.
ఇలా మనకు చూడు, ఇలా రఫ్గా కొంచెం తగలాలి.
ఇంకా ఇంకా రాలేదు.
కొంచెం మనకు పాకం చిక్కబడితే చాలు వేసిన దానికంటే.
దగ్గరికి రావాల, వాటర్ లేకుండా అట్లా.
కొంచెం దగ్గరకైతే కొంచెం ఇంకా ఒక ఇలా కొంచెం పాకంగా ఇలా తీగ రావాలంతే.
ఒక నిమిషం ఉంటే వస్తుందిలే అంతే.
ఇప్పుడైతే మనం పాకం చెక్ చేసుకుందామండి. చూడు తీగ పాకం వస్తుంది కదా, కనిపిస్తుందా అండి నీకు?
అనిపిస్తుంది.
ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇంకా మనం క్యారెట్లోకి కార్న్ఫ్లవర్ వేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అదైతే వేసుకుందాం.
అవును.
స్టవ్ తగ్గించుకొని బాగా ఇదంతా బాగా కలిపేసుకొని ఒకసారి ఉండలు లేకుండా ఇంకా ఎప్పుడైతే ఇందులోకి అయితే వేస్తున్నానండి. వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలిపేసుకోవాలి, అంత ఒకేసారి వేయకూడదు. మనం ఇది మనం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి, కలుపుతూనే ఉండాలి, మళ్ళీ ఉండలేకుండా. చూడండి అప్పుడే కొంచెం దగ్గర పడేకి వస్తుంది. ఇలా కలుపుతూనే ఉంటే మనకు ఉండ కట్టదనమాట. ఇంకా కొంచెం దగ్గర అయినాక కొంచెం నెయ్యి పోసుకుంటూ కలుపుకోవాలి ఒక్కొక్క స్పూను.
అంటే కలర్ కూడా వేస్తారా?
ఫుడ్ కలర్ కూడా వేస్తారు. వేద్దామా వద్దా మరి?
మరి చూడు, కలర్ బాగుంటే
కొంచెం కలర్ లైట్గానే ఉంది,
కొద్దిగా వేస్తే.
కొంచెమా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే వేసుకోవాలండి ఫుడ్ కలర్ మనము. కొంచెం ఒక చిటికెడంత ఫుడ్ కలర్ చాలు, ఇంకా మళ్ళీ ఎక్కువ
ఫుడ్ కలర్ అయితే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
ఇష్టం లేని వాళ్ళు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుందని కొంచెం బాగా అంతే. ఇప్పుడు ఇలా అంతా కలుపుకొని ఇప్పుడు నెయ్యి అయితే వేసుకుందాము. కొంచెం చిక్కబడుతుంది కదా,
ఈ నెయ్యి అయితే మా ఇంట్లో చేసిందే అండి. డైలీ పాల మీగడ తీసి దాచిపెడుతుంది ఫ్రిడ్జ్లో.
నెయ్యి తినం కాబట్టి ఇట్లా కాదు, నెయ్యి తినం కదా మనం, ఏమిట్లోకి ఇట్లా స్వీట్లోకే, వంటల్లోకే, ఇంకా వంటల్లోకి రాగి ముద్ద, పొంగల్ ఇలా చేసుకుంటేనే.
నెయ్యి మళ్ళీ ఇట్లా వంటల్లోకే వాడుతుంది.
ఇంకా రైస్లోకి అయితే అస్సలు తినము మనం.
విజయ పాలుతో డైలీ మీగడంతా తీసిపెట్టి ఒక 10 రోజుల 10-15 రోజులు
ఒక 15 రోజులకి
బాగా వస్తుంది కదా విజయది, విజయపాలది.
విజయపాలు బాగా వస్తాయి మిగడ. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి మనం. సైడ్లకి ఏమన్నా అంటుకుంటుంది కదా, ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అంతా ఇందులో కలుపుకుంటూ కలుపుకోవాలి స్పూన్తో, స్పూన్ సహాయంతో అయితే. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నెయ్యి అయితే వేసుకుందామండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, అంత ఒకటేసారి వేసుకోకూడదు, ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 టైమ్స్ అయితే వేసుకున్నా.
అంటే కలుపుతూనే ఉండాలి ఇంకా, అంటే అడగంటుతుంది కలుపుపోతే.
మళ్ళీ ఉంటలాగా ఫామ్ అవుతుంది. కలుపుతూనే ఉంటే ఇంకా చూడు, ఎండాకాలం స్టార్ట్ అయినప్పుడే ఇంకా జనవరి అప్పుడే ఉడక చెమటలు.
అంతే, మనం పైన ఉన్నా కాబట్టి
అప్స్టైర్ ఉంటే ఇదే తలకాయ నొప్పి. ఇంకొక స్పూన్ వేసుకుందాం మళ్ళీ ఇప్పుడు నెయ్యి. నెయ్యి తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు మనకు. ఉంటే మటుకు వేసుకోండి, లేకుంటే కొద్ది కొద్దిగా వేసుకోండి తక్కువ తినే వాళ్ళైతే.
ఒక స్పూన్ వేసినా చాలు.
ఒక 2 స్పూన్లు వేస్తే చాలు, అయిపోతుంది మనకి హల్వా. కార్న్ఫ్లోర్ అయితే తొందరగా వస్తుంది.
కార్న్ఫ్లవర్ అదేమంటారు దాన్ని, కరాచీ హల్వా అంటారు కదా,
కరాచీ హల్వా, ఇది క్యారెట్ హల్వా అంతే.
క్యారెట్ అంటే అంతా కార్న్ఫ్లవరే కదా అది, మొత్తం కార్న్ఫ్లవర్ అది.
ఏం అది ఉత్త కార్న్ఫ్లోరు. ఇదైతే హెల్త్కి మంచిది.
పిల్లలు తినరని చేసినట్లు ఇప్పుడు క్యారెట్ తినరు కదా పిల్లలు, అందుకనే ఇప్పుడు చేపిస్తున్నాను.
తినరు అందుకనే. ఇంకా నెయ్యి కూడా మా పిల్లలు తిన్నారండి అసలుకి. ఏమిట్లోకి వేసినా స్మెల్ గుర్తుపడతారు.
ఇప్పుడైతే మా ఇంట్లో అయితే కేక్ బౌల్ ఉందండి. ఇంకా మా ఇంట్లో అయితే కేక్ బౌల్ ఉందనేసి అదే బౌల్కి అయితే ఇది నెయ్యి అయితే అప్లై చేస్తున్నానండి. ఇంకా బౌల్ లేని వాళ్ళు ఇంకా ఏదైనా స్టీల్ గిన్నె కానీ గాజు బౌల్లో కానీ వేసుకోవచ్చు. చూడు మనకి దగ్గర పడుతుంది. ఇంకా ఒక 2 నిమిషాలు, ఒక 3 నిమిషాలు అయితే ఇంకా అయిపోతుంది మనకి ఇది హల్వా, క్యారెట్ హల్వా. తిన్నామండి క్యారెట్ హల్వా ఎప్పుడైనా?
ఎక్కడ తినలేదబ్బా.
తినలేదా?
మేము మన ఇంట్లోనే ఒకసారి చేసింటాం కదా, అదైతే తిన్నా.
మళ్ళీ నన్ను అడిగావు కాదు, మళ్ళీ నన్ను అడిగావు తిన్నామని.
నువ్వు తినేంటావేమో నువ్వు.
నేను కూడా తినలేదు.
బాయ్.
ఒకసారి కరాచీ హల్వా చేసింటాం కదా,
అది కాదు, క్యారెట్ హల్వా అన్నావు కదా.
క్యారెట్ హల్వా అది
నార్మల్గా తురిమేసి చేసినావు ఒకసారి.
తురిమి, అది కూడా టేస్ట్ సూపర్ ఉండే.
కానీ మన వీడియోలో ఎందుకు పోవడం లేదు అర్థం కాదు.
ఎందుకు పోవడం లేదు, అంత నీట్గా చేసినా అంత బాగా చేసినా మా వీడియోస్ పోవడం లేదండి. ఏ మిస్టేక్ ఉందో మీరు చెప్తేనే కదా మాకు కూడా తెలిసేది, అది సరిదిద్దుకుంటాం మళ్ళీ
చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మా వీడియోస్ కొద్దిగా
ముందుకైతే పోతాయండి. మరో వేరే వాళ్ళైతే చూస్తారు. మీరు లైక్ చేయడం వల్ల మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది మన ఛానల్. ఇంకా మనకు ఇలా ప్యాన్కి డివైడ్ అవుతుంది కదండి. ఇలా డివైడ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ప్యాన్లోకి అయితే వేసుకుందాం. కేక్ ప్యాన్లోకి బంద్ చేస్తాం.
నెయ్యి అంటించి పెట్టుకున్నాం కదా దాంట్లోకే.
ఆ కేక్ బౌల్లోకి వేసుకుందాం. బంద్ చేస్తాం. ఇంకా మనం ఇక్కడ జీడిపప్పు బాదం ముక్కలు అయితే వేసుకుందామండి. అలా సైడ్ అంచులకు ఒక్కొక్కటి అయితే జీడిపప్పు అయితే వేస్తున్నాం, మధ్యలో కొద్దిగా. అలాగే ఇప్పుడు బాదం పలుకులు అక్కడొక్కడొక్కడ చాలు. ఇంకా ఇప్పుడైతే ఇందులోకి అయితే వేస్తున్నా కేక్ ట్రైలోకి.
పిల్లలకు చెప్పుకున్నట్లు చేస్తున్నాం సర్ప్రైజ్గా.
సర్ప్రైజ్. స్కూల్ నుంచి వచ్చే లోపల ఇంకా అమ్మ ఏం చేస్తుంది అని. ఇంకా ఇక్కడ స్పూన్ సహాయంతో అయితే ఇలా అంతా అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే పీసెస్ అయితే కట్ చేసుకుందాం మనం. ఇంకా ఇక్కడైతే ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనము చల్లారిందండి. ఇప్పుడు పీసెస్ అయితే కట్ చేసుకుందాము. ఇంకా ఎంతో ఎంతో టేస్ట్గా ఉండే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పీసెస్ అయితే కట్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే పీసెస్ అయితే కట్ చేస్తున్నానండి. ప్లేట్ తేలేదు. ఇంట్లో పీసెస్ పెట్టి దాంట్లో పెట్టండి.
చూపి అంటే ఎలా ఉందా
చూడండి ఎంత మెత్తగా ఉందో మనకు క్యారెట్ హల్వా. చూడండి, తుంచి కూడా చూపిస్తా మీకు. సూపర్ అంటే సూపర్ ఉంది క్యారెట్ హల్వా. మా ఆయన కూడా టేస్ట్ చేస్తాడు ఇప్పుడు. బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం. ఇలా అంటేనే పీసెస్ అయితే వస్తున్నాయి చూడండి.
సూపర్ ఉన్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చినది మీకు.
ఇదండి ఇవాళ బ్లాగు. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.